న్యూఢిల్లీ ఎర్రకోటలో ఈ నెల పదిహేనో తేదీన జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు చల్లపల్లి సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారికి ప్రత్యేక అతిథిగా ఆహ్వానం అందింది. రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ సంస్థ ద్వారా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో సర్పంచ్ కృష్ణకుమారి పాల్గొనున్నారు. ఢిల్లీలో జరిగే పంద్రాగస్టు వేడుకలకు రాష్ట్రంలో ఐదుగురు మహిళా ప్రజాప్రతినిధులను ప్రత్యేక అతిథులుగా రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ఎంపిక చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్ విఆర్ కృష్ణతేజ మైలవరపు ఉత్తర్వులు అందించారు. ఎర్రకోటలో జరిగే పంద్రాగస్టు వేడుకలకు రాష్ట్రం నుంచి ఎంపిక చేసిన మహిళా ప్రజాప్రతినిధులు చల్లపల్లి సర్పంచ్ కృష్ణకుమారి ఒకరు. చల్లపల్లి సర్పంచ్ కృష్ణకుమారితో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లా మినుములు సర్పంచ్ లంకలి చిట్టమ్మ, అనంతపురం జిల్లా కోళ్ల సర్పంచ్ బి కవిత, పశ్చిమ గోదావరి జిల్లాలో వీరవాసరం ఎంపీపీ వీరవల్లి దుర్గాభవాని, గుంటూరు జిల్లా జడ్పీ చైర్పర్సన్ కె హెనీ క్రిస్టీనాలు ఐదుగురు ఎంపికయ్యారు. విద్యావంతురాలైన సర్పంచ్ కృష్ణకుమారి గతంలో జడ్పీటీసీగా పనిచేసి ప్రస్తుతం చల్లపల్లి సర్పంచ్గా ప్రజలకు సేవలందిస్తున్నారు. సుపరిపాలన, క్లీన్ అండ్ గ్రీన్ అంశాల ప్రాతిపదికన పంచాయతీరాజ్ శాఖ అధికారులు సర్పంచ్లను ఎంపిక చేశారు. చల్లపల్లి గ్రామ పంచాయతీలో జరుగుతున్న అభివృద్ధి పనులు ఓడిఎఫ్ ప్లస్గా ఉండడం, ప్రతిరోజు చెత్త సేకరణ, పరిశుభ్రత, తాగునీటి సరఫరా తదితర అంశాలను ప్రాతిపదికగా తీసుకున్నారు. ప్రతి జిల్లా నుంచి పంచాయతీరాజ్ అధికారులు ఒక సర్పంచ్ను ప్రతిపాదించగా, వారిలో నుంచి రాష్ట్రం తరపున ముగ్గురిని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ అధికారులు పంద్రాగస్టు వేడుకలకు ప్రత్యేక అతిథులుగా ఎంపిక చేశారు. ఎంపికైన ప్రజాప్రతినిధులు భర్తతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు పంచాయతీరాజ్ శాఖ ఏర్పాట్లు చేసింది. పద్నాలుగో తేదీన ఢిల్లీలోని జన్పథ్లోని డాక్టర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్లో జరిగే Positive Impact of Women Leadership in Panchayat జాతీయ వర్క్షాప్లో సర్పంచ్ కృష్ణకుమారి పాల్గొంటారు. అనంతరం తీన్మూర్తి మార్గ్లోని ప్రధానమంత్రి సంగ్రహాలయాన్ని సందర్శిస్తారు. పదిహేనో తేదీ ఉదయం ఎర్రకోటలో జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రత్యేక అతిథిగా కృష్ణకుమారి పాల్గొంటారు. న్యూఢిల్లీలోని ఎర్రకోటలో జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు కృష్ణకుమారి ఎంపిక కావడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.